నమస్కారం. అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది అనే దానికి మంచి ఉదాహరణ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇటీవల ఆయన ఒక 15 నిమిషాలు చేసిన ప్రసంగం పూర్తిగా నేను వీడియో చూశాను. ముఖ్యంగా ఆయన చెప్పినవి చాలా వాస్తవాలు ఉన్నాయి. కానీ ఈ వాస్తవాలు తెలియకనే ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారా అనేది ప్రశ్న, అంతే కదా. మామూలుగా ప్రతిపక్ష నాయకుడిగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బడ్జెట్ గురించి, కేసీఆర్ గారు చేసిన అప్పుల గురించి అనేక విషయాలు మాట్లాడిండు. 10 లక్షల 9 లక్షల కోట్ల అప్పు, 10 లక్షల కోట్ల అప్పు చేశారంటే ఆనాడే మాట్లాడిండు. 7-8 లక్షల కోట్లు అంటే గ్యారంటీ ఉన్నాయని చెప్పకనే చెప్పిండ్రు. మరి ఇంత అప్పున్న తర్వాత కూడా మేము ఏదైతే ఇన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పి బీఆర్ఎస్ అంటే అప్పటి ప్రభుత్వం ఉన్న దానికంటే 4 రెట్లు ఏది అభివృద్ధి పథకాలను, ఏవైతే సంక్షేమ పథకాలను మేము చేస్తామని హామీలు ఇచ్చి గెలుస్తామో గెలవమో అనే అపనమ్మకంతో ఇక ఆఖరి చివరి అస్త్రాన్ని ప్రయోగించి గెలిచారు. అంటే కేసీఆర్ 2000 ఇస్తే పెన్షన్ నేను 4000 ఇస్తా అని ఇట్లా ప్రతిదీ కూడా డబ్బులు చేసుకుంటారు. కొన్ని అయితే కేసీఆర్ ఇవ్వని కూడా ఉచిత బస్సు కానీ, 200 యూనిట్లు కానీ, రుణమాఫీ కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా మనకు స్కూటీ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఇట్లాంటి ఒక 10-12 పథకాలు కొత్తవి కూడా వాళ్ళు అనుకున్న మదిలో మెదిలిన ప్రతి కూడా చేసుకుంటూ పోయారు. అట్లానే కౌలుదారులకు మన రైతు కౌలుదారు రైతులు భూమిలో నిరుపేదలకు డబ్బులు ఇస్తామని ఇట్లా రకరకాలు చేసుకుంటారు. ఆఖరికి మనకు రైతు బంధును 10,000 కాదు 15,000 ఇస్తామన్నారు. ఇవన్నీ హామీలు ఇచ్చి గెలిచారు. ఇప్పుడు నేనేమన్నా అనుభవానికి వస్తే తత్వం బోధపడింది కనుక ఖుల్లం ఖుల్లా బడ్జెట్ పద్మనాభం అనే దాన్ని చెప్తూనే నన్ను కోసిన నిలువునా కోసిన మన ఆర్థిక పరిస్థితి సహకరించడం లేదు కనుక మీకు ఒక రూపాయి పెంచేది లేని ఉద్యోగస్తులను హెచ్చరించిండు. ఒక రకంగా చెప్పాలంటే ఒక రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్కి పాల్పడ్డాడు అంటున్నాను. ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఎందుకంటున్నానంటే 9 లక్షల మంది ఉద్యోగులు అంటే ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, అందరు అన్ని రకాల ఉద్యోగులు, ఇవాళ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, దాంతోపాటు పెన్షనర్లతో కలిపితే మ్యాక్సిమం 9 లక్షల మంది ఉద్యోగ జీతాలు పెన్షన్లు తీసుకునే వాళ్ళు మా రాష్ట్రంలో ఉన్నారని తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళందరికీ జీతభత్యాలు ఇచ్చే క్రమంలో గత ప్రభుత్వం చేసిన అప్పులు మాకు శాపం అయిపోయినాయి అని చెప్పి మొన్నటిదాకా ఆర్థిక శాఖ కార్యదర్శిగా, అట్లా ఇప్పుడు ప్రధాన మన చీఫ్ సెక్రటరీగా ఉన్న రామకృష్ణారావు గారిని ఉదహరిస్తూ, ఆయన భుజం మీద తుపాకీ పెట్టి పేలుస్తూ, ఆయన చెప్పిండు ఆయన చెప్పిండు అని నాలుగేసార్లు ఉదహరిస్తూ ఇవాళ మొత్తం బడ్జెట్ నుంచి మొత్తం మనకు విడమర్చి ప్రజలకు చెప్పిండు. మంచిది అంటున్నాను. ఇప్పటికైనా జ్ఞానోదయమైంది. కేసీఆర్ చెప్పని పరిస్థితి కూడా, కేసీఆర్ అయితే ఇట్లా బీదా కులారలేదు చెప్పలేదు, ఎట్లా చేసిండో చేసిండు. అంటే ప్రజలకు ఏమర్థమైందంటే తను ఇస్తామనుకునే మాత్రం ఇచ్చుకుంటూ పోయిండు. జీతాలు ఒక నెల 15 రోజులు అటు ఇటుగా అటు ఇటుగా అందరూ ఇప్పుడు సేమ్ రేవంత్ రెడ్డి చెప్పినట్టే చెప్పకుండానే తాను చేసిండు.
ఇప్పుడు ఏమైందంటే ఈ 9 లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లు, అట్లాగే మన దీని ఏమంటారు మన కాంట్రాక్టు ఉద్యోగులు, రకరకాల వీళ్ళందరినీ హెచ్చరిస్తూ నన్ను చంపి కోసినా సరే మీకు నేను ఇంతకంటే చేయలేను అంటున్నాడు. నిజంగా చాలా విషయాలు మంచి విషయాలు చెప్పినాడు. మొత్తం మీద ఆ అనుభవానికి కోసం తత్వం బోధపడడం వల్ల ఏమైందంటే చాలా విషయాలు విడమరిచి చెప్పేసేసిండు. అంటే తనకు ఇవాళ అనుభవానికి వచ్చింది తత్వం బోధపడ్డది అంటున్నాడు. ఎట్లా? మొదలు బడ్జెట్ గురించి చెప్పుకుని అంతకుముందు కేసీఆర్ గారు చేసిన అప్పుల గురించి చెప్పారు. ఆనాడు ఆర్థిక శాఖ కార్యదర్శిగా ఉన్న రామకృష్ణారావు గారు చెప్పిన ప్రకారం 500 నుంచి 600 కోట్ల రూపాయలు ప్రతి నెల మన అప్పుకు మనకు వడ్డీ అసలు చెల్లించేవాళ్ళు. అంటే 1 లక్ష కోట్ల రూపాయలు అప్పు ఉండే అప్పుడు 500-600 కోట్ల రూపాయలు సరిపోయేది ప్రతి నెల. కానీ ఇప్పుడు గత సరిగ్గా 11 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పోయి 11 సంవత్సరాలు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న తర్వాత ఇప్పుడు ఏదైతే గత సంవత్సరం నుంచి మొదలవుతుంది ఏంటంటే ప్రతి నెల 6 నుంచి 8 వేల కోట్ల రూపాయలు అప్పులు, వడ్డీ 8,000 కోట్లు చెల్లిస్తున్నామని, ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు అవన్నీ కలిసి మరొక 5,000 కోట్లు 6,000 కోట్లు అవుతున్నాయని, ఈ రెండు కలిసి 14,000 కోట్ల రూపాయలకు పోతున్నాయని పెన్షన్లతో సహా. ఇక మిగిలేది మనకేమో తెలంగాణ బడ్జెట్ అంతా కలిస్తే ప్రతి నెల 18,500 కోట్లు మించి ఆదాయం రావడం లేదని, 18,500 కోట్ల రూపాయల ఆదాయం వస్తే 14,000 కోట్లు పైకి చిలుకు దానికే పోతే మిగిలిన 4,000 కోట్లలో నేను సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేయాలి, అవి అమలు చేయకుండా ఉండగలనా అని వీళ్ళు ప్రశ్నించారు. అందుకనే మీ జీతభత్యాలు వాటి గురించి పెంచుకుంటే మన ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం అనేది మీ జీతాలు కూడా అంటే ట్యాక్స్ పేయర్స్ మనీ నుంచి ఇస్తున్నాం అనే మాటను చాలా మంచి సింపుల్గా చెప్పేసిండు అంటున్నాను నేను. అంటే కొన్ని పదాలు కూడా నేనైతే ఇన్స్పైర్ అయిన ప్రసంగానికి ఇప్పటికైనా సరే జ్ఞానోదయం అయింది అనుకుంటున్నాను. ఇది మళ్ళీ ప్రతిపక్షాల మీద ఎత్తకుండా ఇప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగులను కార్నర్ చేస్తూ మీ 9 లక్షల మంది 4 కోట్ల మంది ప్రజలను శాసిస్తారా? కేవలం 2-3% కూడా లేని, 3%, 3.5% లేని మీరు మనం తనని కలుపుకొని శాసిస్తారా, ప్రజలను శాసిస్తారా అని అనుకుంటూ ఇక సమరమే అనే హెడ్డింగ్ను ఉదహరించి మొదలుపెట్టాడు ప్రసంగం. అంటే ఇక సమరమే అని చెప్పి ప్రజలను హెచ్చరిస్తున్నారు మీరు. ఇక సమరం ఎవరి మీద చేస్తున్నారు? రేవంత్ రెడ్డి మీద చేస్తారా, మొత్తం ప్రజల మీద చేస్తారా అనే దాని మీద ఉటంకిస్తూ ఒక రకంగా చెప్పాలంటే మన ప్రభుత్వ ఉద్యోగులను బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. అది కరెక్టా కాదా తర్వాత సంగతి, కానీ తాను చెప్పిన తీరు, తాను చెప్పిన ఏదైతే సిలిసిల అంటారు వరుస క్రమం కూడా చాలా అందరినీ కన్విన్స్ చేసేలాగా ఉన్నది అంటున్నాను. సరే, అది ఎందుకు ఇచ్చారు ఏం సంగతి ప్రతిపక్షాలు విమర్శిస్తే చాలా చేయొచ్చు, కానీ మొత్తం మన తెలంగాణ బడ్జెట్ స్వరూపాన్ని వివరిస్తూ నెలకు 18,500 కోట్లు వస్తున్నాయి, కానీ 22,500 23,000 కోట్ల రూపాయలు వస్తేనే మేము అనుకున్న పథకాలకు అన్నిటికీ ఇస్తాం, అట్లా నేను చేస్తాం అంటున్నారు. మరి ఇదంతా తెలిసి ఎందుకు హామీలు ఇచ్చారు? రైతు బంధును 15,000 చేస్తామని ఎవరు చెప్పమన్నాడు? లేకుంటే ప్రతిదీ పెన్షన్ డబుల్ చేస్తామని ఎవరు చెప్పమన్నారు? ఇవన్నీ తెలియకనా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అంటే అధికారులు, ఉద్యోగులు కూడా ప్రశ్నిస్తున్నారు. అందుకని ఉద్యోగుల ప్రశ్నలకు జవాబు చెప్పలేక పూర్తిగా నగ్నంగా ప్రజల ముందు నిలబడి ఓ ఇది జరుగుతుందని చెప్పేసిండు. అంటే ఆ చెప్పడంలో బోళాతనం కనపడింది నాకు, ఆ చెప్పడంలో ఒక రకంగా చెప్పాలంటే బేలతనం కనపడింది, బోళాతనం బేలతనం కనపడింది. ఆ చెప్పడంలో విడమరిచి చెప్పడంలో ప్రజల ముందు ఈ ఉద్యోగులను దోషిగా నిలబెట్టడం, మీరు మనం 10 లక్షల మందిని సమీకరిద్దాం, వాళ్ళ ముందే చెప్పండి మీరు అని కూడా మాట్లాడుతున్నారు. అందుకనే ఇవాళ నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డి ప్రసంగంలో ఒక రకంగా చెప్పండి ఆ వరవడి కనపడ్డది. కేసీఆర్ గారు కదా గతంలో చాలా తెలంగాణ మాటలు మాట్లాడి ఎట్లా చెప్పేవాడో అంతకంటే గొప్పగా చెప్పిండు అంటున్నాను నేను. అంటే ప్రజలను మభ్యపెట్టడంలో, మాయ చేయడంలో, ఉద్యోగస్తులను కూడా మాయ చెప్పడం ప్రయత్నం చేయడంలో కేసీఆర్ని మించిపోయిండు ఈ మన రేవంత్ రెడ్డి అంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళ మాటలు మరాఠీలు వాళ్ళు. అందుకనే కేసీఆర్ గారు చేసిన అప్పులు తప్పులకే నేను పాయమాలు కడుతున్నాను. పాయమాలు అనే మాట ఉర్దూ పదం. అంటే ఇవాళ ఒక ముఖ్యమంత్రిగా ఎదిగిన క్రమంలో నేను రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నది ఏంటంటే, ఒక కేసీఆర్ ఎదురుగా నిలిచి కొట్లాడి గెలిచే ప్రయత్నం చేసి గెలిచి ఇవాళ రాష్ట్రాన్ని నడపడంలో విఫలమయ్యే క్రమంలో ఒక ప్రభుత్వ ఉద్యోగులను, ప్రజలను కూడా ఒక రకంగా చెప్పాలి, నేను ఇంతకంటే ఏం చేస్తామని సానుభూతి సంపాదించుకునే దశలో ఆయన పోయిండంటున్నాను. రాజకీయ నాయకుడిగా సక్సెస్ కానీ ఒక పాలకుడిగా ఇది కరెక్ట్ కాదు. ఇవాళ అంతకుముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే బాధ్యత మీ మీదనే ఉంది. వాగ్దానం చేసిన వాగ్దానం భంగం కావద్దని ప్రజలు కోరుకుంటున్నారు, ఉద్యోగులు కోరుకుంటారు. ఎప్పుడైనా ఉద్యోగస్తులు కూడా ఏం చేస్తారంటే ప్రభుత్వాలు వీక్గా ఉండాలి, మేము బలంగా ఉండాలని కోరుకుంటారు. ఆ బ్యూరోక్రటిక్ వే ఎట్లా ఉంటుందో మరొక వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇవాళ ఇది బ్యూరోక్రాట్స్ను హెచ్చరిస్తూ చేసిన ప్రసంగం ఏదైతుందో అటు బ్యూరోక్రాట్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారో చూద్దాం. నమస్కారం.